స్థానిక ముక్తేశ్వరాలయంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షురాలుగా నంద్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ వనం లక్ష్మీదేవి గారి ఆధ్వర్యంలో వారి సభ్యులు మహిళా సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా భారతదేశంలో శ్రీ నరేంద్ర మోడీ గారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ద్వారా సేవలను గుర్తించి ఆర్ కృష్ణయ్య గారికి ఈరోజు రాజ్యసభ టికెట్ కేటాయించడము జాతీయ బీసీ సంక్షేమ సంఘము హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంద్యాల జిల్లా కన్వీనర్ కే కన్వీనర్ కేశవయ్య గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈరోజు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో ఎంఆర్పిఎస్ బలంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. వీళ్ళను వీళ్ళ యొక్క కోరికలను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తున్నందుకు ఆయన కూడా అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడో జాతీయ కాలం అంటే డెబ్బై ఐదేళ్ల కిందటనే బీసీలలో ఏబిసిడి వర్గీకరణ జరిగింది, ఎస్సీలకు వర్గీకరణ జరగలేదు. న్యాయమైన డిమాండ్కు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కూడా మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం కూడా ఆమోదం తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఒక దళిత కులాలను బీసీ కులాలను గుర్తించిన శ్రీ నరేంద్ర మోడీకి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ డెబ్బై ఆరేళ్ళు అయింది భారతదేశానికి స్వరాజ్యం వచ్చి, బీసీలకు ఏబిసిడీకరణ ఎప్పుడో వస్తే దళితులకు ఎంఆర్పిఎస్ వాళ్ళు మాదిగలకు ఇంతవరకు ఏబిసిడి వర్గీకరణ లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు మోడీ గారు వారికి వర్గీకరణను ఏర్పాటు చేస్తున్నందుకు బీసీ సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నూతనంగా బేతంచెర్ల మండల కన్వీనర్గా రవికుమార్ రవికుమార్ గారిని నంద్యాల బీసీ సంక్షేమ సంఘం మండల కన్వీనర్గా మా జిల్లా మహిళా సా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ వనం లక్ష్మీదేవి గారు ఈరోజు ఆయనను ఎన్నిక చేసి బేతంచెర్ల మండలంలో ఆమెకు ప్రతి గ్రామంలో పట్టు ఉంది. ఈ పిల్లల ద్వారా అక్కడ బీసీ కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆమె నిర్ణయం తీసుకున్నందుకు ఆమెకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మూడవ తేదీ మా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆమె విగ్రహాలను నంద్యాల జిల్లాలలో ఏర్పాటు చేస్తున్నాము. ఆమెతో పాటు శ్రీ అంబేద్కర్ గారి సతీమణి రమాదేవి గారి విగ్రహాలను కూడా ఆమె జయంతి రోజు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి శ్రీ నంద్యాల జిల్లా మహిళా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్ వనం లక్ష్మీదేవమ్మ గారు ఈరోజు తెలియజేసినారు. ఆమె విగ్రహాలను కూడా శ్రీ నక్కలమిట్ట శ్రీనివాసులు గారి ద్వారా, నాగేశ్వరరావు గారి ద్వారా జిల్లాలో ఎక్కడ సావిత్రిబాయి పూలే విగ్రహం ఉంటే అక్కడ రమాదేవి అమ్మగారు కూడా అమ్మగారు కూడా శిలా విగ్రహాలను ఏర్పాటు చేయడానికి మేము సా ఇది చేస్తున్నాము. మూడవ తేదీ జరిగే సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలకు ఎంఆర్పిఎస్ ప్రతినిధిగా ఈశ్వరయ్య గారు, తర్వాత కేశవయ్య గారు కూడా హాజరయ్యే ఉత్సవాలను జయప్రదం చేస్తామని మాకు బీసీలకు ఎంఆర్పిఎస్ కూడా మద్దతు తెలిపినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇది ఈ కార్యక్రమం మూడవ తేదీ నాడు మహిళా జిల్లా కార్యవర్గ సమావేశాన్ని కూడా నూతనంగా సభ్యులను ఎన్నిక చేసి ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ రోజు ఆర్ కృష్ణయ్య గారి ద్వారా వనం లక్ష్మీదేవి గారికి, తర్వాత రాజ్సార్ గారికి, మిగతా మహిళా సభ్యులకు కూడా మేము వాళ్ళకు కూడా నియామక పత్రాలు, గుర్తింపు కార్డు కూడా అందిస్తాము. భారతదేశంలో ఒక బీసీలు, దళితులే రాజ్యాధికారానికి తోడ్పాటవుతున్నారు. నూట అరవై కులాలున్న దళితులను, బీసీలను ప్రభుత్వాలు గుర్తించడం లేదు. ఖచ్చితంగా రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా మాకు గుర్తించాలి. అలా గుర్తించకపోతే రాబోయే ఎన్నికలలో బీసీల సత్తా, దళితుల సత్తా చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన కేశవయ్య గారికి ఎంఆర్పిఎస్ తరఫున, మందకృష్ణ గారి తరఫున, ఈశ్వరయ్య గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వనం లక్ష్మీదేవి గారు తన ముప్పై సంవత్సరాల నుండి బీసీల ఉద్యమం కోసము జీవితమంతా శ్రమించి పోరాటాలు చేస్తున్న ఆమెను మేము రాబోయే రోజుల్లో జాతీయ రాష్ట్రీయ కార్యవర్గంలో కూడా ఆర్ కృష్ణయ్య గారి ద్వారా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే, రమాదేవి గారి విగ్రహాలను అందిస్తున్న శ్రీ నక్కలమిట్ట శ్రీనివాసులు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన అధ్యక్షులు శ్రీ నాగేశ్వరరావు గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మహిళా ఆర్గనైజింగ్ ప్రెసిడెంట్గా వనం లక్ష్మీదేవి గారిని మరి కొద్ది రోజుల్లో కొన్ని ప్రభుత్వ నామినేటెడ్ పోస్టులలో కూడా వాళ్ళకు కూడా ఖచ్చితంగా అవకాశం కల్పిస్తామని చెప్పి, ఎందుకంటే ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు దేశంలోనే రాజ్యసభ సభ్యునిగా ఎంపికయ్యారు. ఏమి మందకృష్ణ మాదిగ గారు పదవులను ఆశించకుండా తాను నిస్వార్థంగా సేవ చేస్తున్నందుకు ఆయనకు కూడా బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఈరోజు ఆయన ఆర్ కృష్ణయ్యకు రాజ్యసభ పదవి ఇచ్చినందుకు కేక్ కటింగ్ చేస్తూ మహిళలందరూ ఇంత పెద్ద ఎత్తున హాజరైనందుకు వనం లక్ష్మీదేవి గారికి మరియు వాళ్ళ మహిళా సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జ్యోతిరావు సావిత్రిబాయి పూలే మూడవ తేదీ జరిగే ఉత్సవ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా అందరూ పాల్గొని ఆ శిలా విగ్రహ ప్రతిష్టకు ఇది చేయాలని చెప్పి ఆ రోజు కార్యక్రమానికి ఆర్ కృష్ణయ్య గారు కూడా ఢిల్లీ నుంచి వస్తున్నారు. ఆయన కార్యక్రమానికి అందరూ విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కేశవయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాబు.